స్నేహితులారా, ఈరోజు ఒక చక్కని కవితను మీకు వినిపించబోతున్నాను. కవిత శీర్షిక పల్లెకి వెళ్ళాలి. పైరులన్నీ పచ్చగా నవ్వుతూ తలలూపుతూ రారమ్మంటాయట. చేలపై నుండి వీచే పిల్లగాలి అమ్మని కౌగిలించుకున్నట్లు మనని నిండారా హత్తుకుంటుందంట. పల్లెకి తప్పక వెళ్ళాలి. దూరం నుంచే మోరలెత్తి చూసిన తాటి తల్లి మూడు కళ్ళ ముంజలతో సేద తీరుస్తాయట. బాటకి ఇరుప్రక్కలా వింజామరలు వీస్తూ అమృత భాండాలతో పొట్ట నింపుతాయట. పల్లెల్ని వెతుక్కుంటూనైనా వెళ్ళాలి. దారి పొడవునా మనతో పాటే నడుస్తూ దారికి అడ్డం వచ్చిన రాళ్ల మీదుగా అప్పుడప్పుడు చప్పును దూకుతూ ఎడతెగని కబుర్లు చెప్పే పంట కాల్వలతో కలిసి గలగలమంటూ తలపులు పంచుకోవాలి. పల్లె చిరునామా అడిగి తెలుసుకోవాలి. ఉదయమే కిలకిలలతో మేల్కొల్పే పక్షులతో నాకు కూడా ఎగరటానికి రెక్కలిమ్మని, బదులుగా రెండు కవిత్వ పాదాలిస్తానని మోకాళ్లపై కూర్చుని బతిమాలాలి. అందుకే ఎలాగైనా పల్లెకి వెళ్ళాలి. ఆత్మీయతకు, సహృదయతకు పుట్టినింటి ఒడి చేర్పును, రసాయనాలు లేని వంటల రుచుల్ని పదే పదే తలపోసుకుంటూ పల్లె ప్రేమ పాట గొంతెత్తి పాడుకోవాలి. కానీ కానీ పల్లె కన్నా ముందుగా ఆత్మీయంగా ఆహ్వానించి ఆదరించే అక్కడి స్నేహాల్ని వెతుక్కోవాలి. కార్పొరేట్ కాటుకు బలి కాలేదు కదా అని పల్లె ఆవరణ గురించి కనుక్కోవాలి. పరామర్శకు కాకుండా పచ్చదనం కోసం ఎలాగైనా పల్లెకు వెళ్ళి తీరాలి. ఎలాగైనా పల్లెకు వెళ్ళి తీరాలి. ఈ కవిత రాసిన వారు శ్రీమతి శీలా సుభద్రా దేవి గారు. చాలా చక్కని కవితని మనకు అందించారు కదా. ఆమెకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కవితను వినిపించిన వారు Vanaja Tatineni. నమస్తే.